ఆయన చెప్పినవి చెప్పినట్టు రెండుసార్లు జరిగాయంటే ఆయన చెప్పబోయే మూడో ఇన్సిడెంట్ కూడా తప్పకుండా జరుగుతుంది అనే కదా దాని అర్థం.
నా మాట కాదని ఇప్పుడు నువ్వు బయటికి వెళ్తే మాత్రం నేను చాలా బాధపడతాను.
పార్దు గారు, మీ ఇద్దరు వెళ్ళిరండి.
సరే మాస్టారు, అలాగే కానివ్వండి. ఎలాగూ ఇంటికెళ్ళాక మా అమూల్యకి ఏదో ఒక కట్టుకథ చెప్పాలి. చెప్పేదేదో మీరు చెప్పి ఈ పిట్ట కథ చెప్తాను. ఏంటి గురుగారు అంత ఎక్స్ప్రెషన్ ఇచ్చారు? ఏం చెప్పా ఏంటి ఇరాక్లో?
ఒక్క నిమిషం పార్థు గారు, మీరు చెప్పండి స్వామి.
నీకు మృత్యుగుండం తప్పేలా లేదు బాబు. అవును బాబు, చావు నీకోసం నీ నట్టింట్లోనే తిష్టవేసి కూర్చుంది. ఇది మొన్నట్లా తప్పించుకునే ప్రమాదం కాదు. ఒకసారి తప్పిపోతే రెండోసారి, అది తప్పితే మరోసారి, ఎన్నిసార్లైనా మిమ్మల్ని కబళించుకుపోయే వరకు అది మిమ్మల్ని వదలదు. అది ఎక్కడో కాదు, మీ నట్టింట్లోనే ముగ్గేసుకుని అందులో తిష్టేసుకుని మరీ ఎదురుచూస్తోంది బాబు మీ మృత్యువు.
అంటే ఏంటండి మీ ఉద్దేశం? మా ఇంట్లోనే ఎవరో నన్ను చంపబోతున్నారా?
వేరెవరో కాదు, మీ భార్యే మిమ్మల్ని చంపేయబోతోంది. మీ భార్యే మిమ్మల్ని చంపేయబోతోంది, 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 చంపేయబోతోంది.
మీ భార్యే మీ పాలిటి మృత్యుదేవతగా మారనుంది, మృత్యుదేవతగా మారనుంది, మృత్యుదేవతగా మారనుంది, మృత్యుదేవతగా మారనుంది.
మా అమ్మ పార్థుగారిని చంపుతుందా? నేను నమ్మ.
ఇది నిజం. ఇతని భార్య చేతుల్లో ఇతని చావు తథ్యం. ఆమె చేతుల్లో నుండి ఏ శక్తి మిమ్మల్ని కాపాడలేదు.
ఉదయ్ చూసారా? భలే భలే జోకేశారు మాస్టారు. నో డౌట్, దీనికి joke of the year award ఇచ్చేయచ్చు. ఏంటి, నా భార్య నన్ను చంపబోతుందా? ఏది అమూల్య నన్ను నన్ను? ఉదయ్ విన్నావా? మీకు విషయం తెలుసా? చీమ చనిపోవడం చూస్తేనే కళ్ళు తిరిగి పడిపోయే మా అమూల్య నన్ను చంపేస్తుందా? ఏంటలా చూస్తున్నారు? నేనెందుకు నవ్వుతున్నానో మీకు ఇంకా అర్థం కాలేదా?
అర్థం కాక కాదు బాబు, త్వరలో ఈ నవ్వు మీ ముఖం నుండి ఎక్కడ మాయమైపోతుందోననే బాధతో చూస్తున్నాను. చూడు బాబు, ఇలా అంటున్నందుకు ఏమీ అనుకోకండి. నన్ను చూసి నవ్వితే నవ్వారు కాని నా మాటలను మాత్రం నవ్వులాటగా తీసుకోకండి. నా ప్రాణాలు కాపాడారన్న కృతజ్ఞతతో చెప్తున్నాను. తరువాత మీ ఇష్టం. బయలుదేరండి.
ఇది ఉంచండి. ఉదయ్ పద.
తల్లి జగన్మాత, పాహిమాం పాహిమాం, రక్షమాం రక్షమాం.
ఏంటి అంత టెన్షన్గా కనిపిస్తుంది? అమ్మా అమూల్య.
రండి అత్తయ్య గారు.
ఆ అయ్యయ్యో, నువ్వెందుకమ్మా లేచావు? కూర్చో కూర్చో. ఇదిగో ఈ జ్యూస్ తాగు. ఏంటమ్మా ఏదో టెన్షన్ పడుతున్నావు?
అబ్బే ఏం లేదత్తయ్య గారు, ఆయన అలాంటి పరిస్థితిలో ఉండి కూడా బయటికెళ్లారు కదా, అందుకే కొంచెం టెన్షన్గా ఉంది.
పక్కనే ఉదయ్ ఉన్నాడు కదమ్మా, జాగ్రత్తగానే తీసుకొస్తాళ్లే. నువ్వేం టెన్షన్ పడకు. అయినా నువ్విలాంటి టైంలో ఇలా అయినదానికి కాందానికి టెన్షన్ పడకూడదు. ఈ టైంలో నువ్వెంత రిలాక్స్గా ఉంటే రేపంత సుఖంగా జరుగుతుంది.
సుఖంగా జరుగుతుందా? ఏంటి అత్తయ్య గారు అది?
అన్నీ నానోటితోనే చెప్పించాలనా? అదేం కుదరదు. అసలిది మీరు నాకు చెప్పాల్సిన శుభవార్త గాని నేను మీకు చెప్పేదేంటి?
అయ్యో అత్తయ్య గారు, మీరేం మాట్లాడుతున్నారో నాకు అస్సలు అర్థం కావట్లేదండి.
అంతే అంతే, రేపు మీకై మీరు చెప్పే వరకు మీకు తెలిసిన విషయం నాకు తెలీదు, నాకు తెలిసిన విషయం మీకు తెలీదు. సరేనా?
ఏంటి అత్తయ్య గారు ఆ విషయం?
ఉడికించింది చాలేమా, రెస్ట్ తీసుకో.
ఉడికించింది చాలా. అయ్యో అత్తయ్య గారికి ఏమైంది పాపం?
మీ భార్య మిమ్మల్ని చంపేయబోతుంది. నన్ను చూసి నవ్వితే నవ్వారు కాని నా మాటలను మాత్రం నవ్వులాటగా తీసుకోకండి.
ఉదయ్, నువ్వింకా జ్యోతిష్యుడు చెప్పిన దాని గురించి ఆలోచిస్తున్నట్టున్నావు. కారు కొంచెం పక్క కాపు. నువ్వు ఆ జ్యోతిష్యుడి మాటలు నమ్ముతున్నావా?
నాకు ఆయన చెప్పిన మాటల్లో ఏదో నిజం కనిపిస్తుంది పార్థు గారు. ఆయన మాటలు ఎందుకో అంత ఈజీగా తీసుకునేటిది కాదని నాకు అనిపిస్తుంది.
<laughs> అంత సీరియస్గా తీసుకునేవి కాదని నాకనిపిస్తుంది.
మీరు పొరపాటు పడుతున్నారు పార్థు గారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఒక ఆలోచన చేయాలి. ఇవన్నీ మీకు ఆయన ఎందుకు చెప్పిండు? పైసల కోసమా? అది మీరు ఏవైనా ఆయన తీసుకోలేదు. మరి ఇంకేం అవసరం ఉండి ఆయన చెప్పాలి మీకు ఇవన్నీ? మీరంటే అభిమానంతో చెప్పిండు. మనల్ని అభిమానించేటోడు మన మంచి కోరుతాడు కానీ ఎప్పుడు చెడు కోరడు పార్థు గారు. ఆయన జ్యోతిష్యాన్ని నమ్ముకుండే గాని అమ్ముకోలేదు. అందుకే ఆయనలో నిజాయితీ కనిపిస్తుంది. ఆయన చెప్పిన మాటలు నిజం అనిపిస్తుంది.
అతను జ్యోతిష్యాన్ని నిజమని నమ్ముతున్నాడంటే అది ఆయన చేదస్తం అనుకోవచ్చు. కానీ ఎంత చదువుకున్నా నువ్వు కూడా అతని మాటలు నమ్మడం ఏంటో నాకైతే అర్థం కావడం లేదు.
ఆయన మీకు చెప్పిన దాంట్లో రెండు ఇన్సిడెంట్స్ జరిగినా కూడా ఎట్లా నమ్మకుండా ఉండమంటారు?
అవేవో ఫ్లూక్గా జరిగాయి కదా అని ఆయన చెప్పిన ప్రతిదీ జరిగిపోతుందని నమ్మడం తెలివి తక్కువతనం అవుతుందేమో ఉదయ్.
నిజమే, ఆయన ఏదో పది చెప్పి అందులో రెండు మాత్రమే జరిగినాయంటే మీరు అన్నట్లు గట్ల ఫ్లూక్లో జరిగినాయని అనుకోవచ్చు. కానీ ఆయన చెప్పినవి చెప్పినట్టు జరిగినా కూడా నమ్మకపోవడం తెలియలేనితనం అవుతుంది పార్థు గారు.
ఓకే, అంటే ఆయన చెప్పినట్టు అమూల్య నన్ను చంపడానికి ట్రై చేస్తుందని నువ్వు నమ్ముతానంటావు. చెప్పు ఉదయ్, అమూల్య నన్ను చంపేస్తుందని నువ్వు కూడా నమ్ముతున్నావు అంతేగా? అమూల్య ఎలాంటిదో తెలియక అతనెవరో నోటుకొచ్చింది వాగేశాడు. కాని అమూల్య ఎలాంటిదో నీకు తెలిసి కూడా తను నన్ను చంపడానికి ట్రై చేస్తుందని అతనెవరో చెప్తే నువ్వు నమ్ముతానంటావు.
అమ్మ మిమ్మల్ని చంపేటి ప్రయత్నం చేస్తుందని నేను నమ్మను. కానీ అమ్మకి తెలియకుండా అమ్మ వల్ల గిట్లేమన్నా ప్రమాదం జరిగేటి అవకాశం ఉందా అని ఆలోచిస్తున్నాను, అంతే.
<laughs> నువ్వు ఉండొచ్చు అంటున్నావే కానీ తను నన్ను చంపడానికి ట్రై చేస్తుందని నువ్వు పూర్తిగా నమ్మడం లేదు. Am I correct? So నేను అస్సలు నమ్మడం లేదు, నువ్వు పూర్తిగా నమ్మడం లేదు. మరి అలాంటప్పుడు మనమే పూర్తిగా నమ్మలేని జ్యోతిష్యుడి మాటల్ని ఇంటికెళ్ళిన తర్వాత అమూల్యకి చెప్పడం అవసరం అంటావా?
చెప్పకపోతే అమ్మ బాధపడుతుందేమో పార్థు గారు.
ఈ ప్రపంచంలో ఏ భార్య అయినా తన వల్లే తన భర్త ప్రాణాలకి ప్రమాదం ఉందని తెలిస్తే ఖచ్చితంగా బాధపడుతుంది. ఇప్పుడు చెప్పు, అసలు జరుగుతుందో లేదో తెలియని దాని గురించి అమూల్యకి చెప్పి బాధపెడదామా, దాచిపెట్టి తనని సంతోషపెడదామా? సో జ్యోతిష్యుడు చెప్పిన దాని గురించి నేను అమూల్యకి చెప్పబోవడం లేదు, నువ్వు చెప్పడం లేదు. అసలు దాని గురించి ఇప్పుడే ఇక్కడే మర్చిపోతున్నావు. Okay, is it clear?
Yes,
ఇది చెప్పడానికి కారు ఆపమన్నాను. పోనీ.
మీరు భలేవారు సార్.
వీళ్ళింకా రాలేదేంటి? అమ్మా, ఆ జ్యోతిష్యుల వారి నోటి నుంచి ఆయనకంతా మంచి జరిగేలా పలికించు తల్లి, ప్లీజ్. టైం ఐదవుతుంది, వీళ్ళింకా రాలేదు. మధ్యలో ఎక్కడైనా ఆగుంటారా? అమ్మా, మంచి వార్త వినేలా చేయి తల్లి, ప్లీజ్.
పార్దు గారు, జ్యోతిష్యుణ్ణి కలిసారా? ఏంటి పార్దు గారు మాట్లాడరు? జ్యోతిష్యుణ్ణి కలిసారా లేదా? ఏం చెప్పారు? ఏం చెప్పారండి ఆయన?
నువ్వే నన్ను చంపేస్తావని చెప్పారు అమూల్య.
ఏంటి పార్దు గారు మీరంటుంది? నేను నేను మిమ్మల్ని చెప్పడం ఏంటండి?
అవునమూల్య, నువ్వేనంట నన్ను చంపేస్తావంట.
పార్థుగారు, ఏంటిది?
ఎలాగో తెలుసా? నీ సేవలతో చంపేస్తావంట.
అవునమ్మా,
అవును, ఆ జ్యోతిష్యుడు ఈ విషయం ఎంత comedy గా చెప్పాడో నా నోటితో నేను చెప్పలేను. ఉదయ్, నువ్వే చెప్పు. వద్దులే, నేనే చెప్తాను. ప్రతిరోజు నువ్వు రాత్రనక పగలనక చేసే సేవలు చూసి నాకు చచ్చిపోయేంత బాధేసి నీ సేవల నుండి ఎలాగైనా తప్పించుకోవడానికి విపరీతమైన పట్టుదలతో ప్రయత్నించి ఒక్క వారంలోనే నా అంతట నేనే ఈ వీల్చైర్లో నుండి లేచి మామూలుగా తిరిగేస్తానట.
ఏంటి, వారంలో కోలుకుంటారని చెప్పారా? నిజంగానా? నిజమేనా మాస్టర్ గారు?
అవునమ్మా.
ఎలా మాస్టర్, ఆయన ఎలా కోలుకుంటారని చెప్పారు?
ఆ మేము అదే అడిగితే ఆ విషయం చెప్పడానికి నేనేమన్నా డాక్టర్నా? నీ జాతకంలో ఉన్నది చెప్పాను, వారం వెయిట్ చేయండి, ఎలా అన్నది మీకే తెలుస్తుందని చెప్పాడు.
సరేలేండి, ఎలాగోలా కోలుకుంటారనైతే చెప్పారు కదా, అది చాలు. ఆయన చెప్పారంటే ఖచ్చితంగా జరుగుతుందని నాకు నమ్మకం. ఈ విషయం వెంటనే అత్తయ్య గారికి మామయ్య గారికి చెప్పాలి. అత్తయ్య గారు, అత్తయ్య గారండి.
అమ్మా, నీకు అబద్ధం చెప్పాను, నన్ను క్షమించు.
ఊరుకోండి స్వామి, బాధపడకండి. మీరెంత బాధపడినా ప్రయోజనం ఏముంది? ఆ అమ్మ దర్శన భాగ్యం మనకెప్పుడు కలగాలని రాసిపెట్టుంటే అప్పుడే కలుగుతుంది. మీరేం బాధపడకండి.
నేను బాధపడుతోంది అందుక్కాదు. నన్నొక ప్రమాదం నుండి ఒక ఆయన కాపాడాడని చెప్పాను, గుర్తుందా?
ఆ,
నా ప్రాణాలను కాపాడిన అతనికి ఈ నోటితో చెప్పకూడనివి చెప్పాల్సి వస్తున్నందుకు బాధగా ఉంది సుమతి. ఓ గండం నుంచి తప్పించుకుని ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న అతనికి మరో ప్రాణగండం, అది తన భార్య రూపంలో పక్కనే ఉందని చెప్పాల్సి వచ్చింది.
అతని భార్య అతని చంపబోతుందా? ఏమిటి స్వామి మీరంటున్నది? ఈ ప్రపంచంలో ఏ భార్య అయినా తెలిసి తెలిసి తన భర్తను చంపుకుంటుందా? తెలిసి తెలిసి తన పసుపు కుంకాలను తానే చెరిపేసుకుంటుందా?
అవును సుమతి, ఆమె తెలిసి చేసినా తెలియక చేసినా అది విధిరాత. దాన్నుండి ఎవ్వరూ తప్పించుకోలేరు. తన భార్య చేతుల్లో చావు నుండి అతను కూడా ఎట్టి పరిస్థితుల్లో తప్పించుకోలేడు.